హాస్టల్ విద్యార్థులకు ఏమాత్రం ఇబ్బందులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వార్డెన్లదేనని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పలమనేరు ఎంపీడీఓ కార్యాలయంలో నియోజకవర్గ బీసీ ఎస్సీ వసతి గృహాల సలహా సంఘం సమావేశం బుధవారం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన ఆయన మాట్లాడుతూ హాస్టల్లో విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు అందించేందుకు అధికారులు చొరవ చూపాలన్నారు. నియోజకవర్గంలోని హాస్టళ్ల వారీగా విద్యార్థుల సంఖ్యను ఆయన అడిగి తెలుసుకున్నారు. ఎక్కడైతే ఖాళీలు ఏర్పడ్డాయో అక్కడ విద్యార్థులను భర్తీ చేయాలని సూచించారు. ఇక పక్క భవనాలు లేక ప్రైవేటు భవనాల్లో హాస్టళ్లను గడుపుతున్నామని, కొత్త భవనాలను ఏర్పాటు చేయించాలని పలువురు వార్డెన్లు కోరారు. ఇక పట్టణంలోని బీసీ హాస్టల్ పురాతన భవనం కావడంతో ఊరుస్తోందని మరమ్మతులు చేయించాలని అధికారులు కోరారు. దీనిపై స్పందించిన ఆయన కొత్త భవనాల ఏర్పాటుతో పాటు హాస్టల్లో సౌకర్యాలు కల్పించేందుకు తన వంతు కృషి చేస్తానని, హాస్టల్లో ఏ సమస్య తలెత్తినా తన దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఇక విద్యార్థుల మెనూను సక్రమంగా పాటించాలని, విద్యార్థులను ఇబ్బందులకు గురి చేసే పనులు చేయొద్దని హెచ్చరించారు. ఈ సమావేశంలో MPP Roja, MPDO Rajesh, MEO Balasundaram, assistant BC welfare officer Jaggaiah, assistant social welfare officer హైమావతిలతో పాటు నియోజకవర్గంలోని బీసీ ఎస్సీ హాస్టల్లోని వార్డెన్లు పాల్గొన్నారు.
వాటిని మీరు నా దృష్టికి తీసుకొస్తే వాటిని నేను చేయడానికి ఖచ్చితంగా కూడా ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు కూడా పిల్లల్ని, ఎందుకంటే బలహీన వర్గాలు కావచ్చు, ఎస్సీలు అబ్బాయిలు కావచ్చు, ఎక్కడి నుంచినా గ్రామాల నుంచి ఇక్కడ వచ్చి చదువుకుంటారు. వాళ్ళని కూడా మీరు బాగా చూసుకొని బాగా చదివించి పైకి తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ను, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ను, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
600 మీటర్ల దూరం ఉంది సార్. అది ప్రజెంట్ మట్టి రోడ్డు సార్. అక్కడ మనకి సీసీ రోడ్డు ఏర్పాటు చేస్తే కొంచెం బాగుంటుంది సార్. పిల్లలు రావడానికి, పోవడానికి, పిల్లల పేరెంట్స్ రావడానికి కానీ మేము ప్రొవిజన్స్, రైస్ లేదా గ్యాస్ డెలివరీ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు సీసీ రోడ్డు చాలా అవసరం ఉంది సార్. అదేమన్నా మీరు మంజూరు చేస్తే బాగుంటుంది సార్. Thank you sir.
ఎక్కువ మనము ముసురు పట్టుకుంటే మామూలుగా అయితే దెబ్బ డౌన్ పడితే పడదు.
చాలా పాతది అయిపోయింది, ఎప్పుడో కట్టాలనుకుంటున్నాము.
అవును.
ఈసారి దాన్ని ఏదో ఒకటి చేద్దాం.
Okay, thank you.
College premises లోపల గవర్నమెంట్ శాంక్షన్ చేసింది సార్. ఇంకా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలి.
అది చేస్తే కదా, గలాట కింద కదా నేను చెప్తా ఉన్నది. అది ఎందుకు చేయలేదు అప్పుడు? శాంక్షన్ కూడా అయిండాలి కదా 1000 కోట్లు లాస్ట్ ఇయర్.
సార్ అది చేశారు సార్. వెనక పక్క శివాలయం
ఆ ఒక్క చోట గ్యాప్ కదమ్మా.
గ్యాప్ అయింది సార్. వెనక కూడా కట్టారు సార్, మొత్తం కట్టారు. వెనక ల్యాండ్ లెవెలింగ్ చేస్తున్నారు సార్ శివాలయం ముందర. అప్పుడు గోడను ఆ ల్యాండ్ అంతా ఒకటే జస్ట్ నడుచుకొని.
అదే కాంపౌండ్ అయితే లేకుండా ఉన్నది, కాంపౌండ్ శాంక్షన్ చేసి నాకు గుర్తు.
పని చేసినారు. బట్ తర్వాత ఏమైందో నాకు తెలియదు 5 ఇయర్స్.
అది హైట్ పెంచితే సరిపోతుంది. అడిషనల్ బిల్డింగ్ కూడా అవసరం ఉంది మనకి. 120 శాంక్షన్స్ ఉంది అంటే ఇప్పుడు 169 బాగుంది సార్. అడిషనల్ మన కాన్ఫరెన్స్లో
బీసీ గర్ల్స్ మన జూనియర్ కాలేజ్ కూడా పెట్టినాం కదా, రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ కూడా ఉంది కదా.
హై స్కూల్లోనే జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేస్తారు సార్.
కాదు కాదు, మనం తెచ్చినాం కదా లాస్ట్ గవర్నమెంట్లోనే శాంక్షన్ చేసినాము, తెచ్చినాము, స్టార్ట్ కూడా చేసినాము, ల్యాండ్ అలొకేట్ చేసినాము, బిల్డింగ్ కూడా రాయలపేటలో పెట్టినాము. ఇప్పుడు మళ్ళీ మార్చి పెట్టినారు, స్ట్రెంత్ కూడా ఉంది కదా. ఒకటే అంటే కాదు, లాస్ట్ గవర్నమెంట్లోనే బీసీ రెసిడెన్షియల్ గర్ల్స్ జూనియర్ కాలేజ్తో కూడా కలిపి తెచ్చినారు. గర్ల్స్కు లేదు, బాయ్స్కు లేదు,
ఎస్సీ కాలేజ్ కూడా లేదు.
ఎస్సీలో కూడా గర్ల్స్కు బాయ్స్కు రెండింటికి లేదు.